ఇవాళ తెలుగు భాషకి వచ్చే ప్రమాదం ఏమిటయ్యా అంటే భావజాలపరమైన ప్రమాదం ఒకటి ఉన్నది, మార్కెట్ ప్రమాదం ఉన్నది. భావజాలపరమైన ప్రమాదం ఒక 3 రోజుల కిందట ఈనాడు పత్రికలో నేను ఒక స్టేట్మెంట్ చదివాను. దేశానికి హోంశాఖ మంత్రి అమిత్ షా గారు మాట్లాడింది. ఆ స్టేట్మెంట్లో ఏముంది అంటే ఆయన మాట్లాడిన దాంట్లో భారతదేశంలో అన్ని భాషలకి సంస్కృతమే మూలము. ఇది మొదటి మాట ఆయన మాట్లాడింది. ఇప్పటి వరకు మనం అదే ప్రచారం చేశాం, అన్ని భాషలకి జనని సంస్కృతంబు అని రాశారు కవులు, మనం ప్రచారం చేసుకుంటూ వచ్చాం. కానీ పరిశోధనలు పెరిగిన తర్వాత ఏ భాషకి ఆ భాష స్వయం ప్రతిపత్తి, స్వయం అస్తిత్వం, స్వయం పుట్టుక ఉంది అనే విషయం మనకు అర్థమైంది. కానీ పండితులు ఎవరో ఒక ఆయన అది తల్లి భాష అని చెప్పేసరికి మనం కూడా ప్రచారం చేసేసాం, నాతో సహా. నాకు కూడా తెలియనప్పుడు అదే మాట్లాడాను. కానీ తెలిసిన తర్వాత భిన్నమని ఇంతమందికి తెలిసాక కూడా ఈ దేశ హోంశాఖ మంత్రి అన్ని భాషలకు సంస్కృతము మూలము అన్నాడు అని ఇంకేమన్నాడంటే, ఈ దేశం బతకాలంటే, ఈ దేశం బాగుపడాలంటే అందరూ సంస్కృతం నేర్చుకోవాలి అన్నాడు. ఇది భావజాలమైన ప్రమాదం మిత్రులారా. అందరూ సంస్కృతం నేర్చుకోవాలంటున్నాడు. నేను ఒక ప్రశ్న వేస్తాను, ఆయనకి సంస్కృతం వచ్చా? మొట్టమొదలు రేడియోలో సంస్కృత వార్తలు ఇప్పటికీ వస్తున్నాయి. ఒకసారి 97లో అనుకుంటా వాజ్పేయి గారు ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు ఒక చర్చ నడిచింది పార్లమెంట్లో. పార్లమెంటు మెంబర్లు వేసి ఒక క్వశ్చన్ అడిగాడు. ఇక్కడ పార్లమెంటు సభ్యులు 720 మంది, అంటే రాజ్యసభ లోక్సభ కలిపి ఇంతమంది సభ్యులు ఉంటారు కదండి, ఇంతమంది సభ్యుల్లో సంస్కృతం ఎంతమందికి వచ్చు? కానీ రేడియోలో దూరదర్శన్లో ఒక నిమిషమో 2 నిమిషాలో సంస్కృతానికి కేటాయించి సమయాన్ని వృధా చేస్తున్నారు, మీలో ఎంతమందికి వచ్చు అని అడిగాడు. అడిగితే ఒక్కరు కూడా చేతులు ఎత్తలేకపోయారు. మురళ్ మనోహర్ జోషి గారు ఫిజిక్స్ ప్రొఫెసర్, ఆయన మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రిగా ఉండే ఆ రోజు ఆయన నాకు వచ్చండి అన్నాడు. 720 మంది సభ్యుల్లో ఒక్క సభ్యుడికి, పార్లమెంటు సభ్యుడికి మాత్రమే సంస్కృతం వచ్చు. అంటే ఈ దేశంలో ఎంతమందికి వచ్చు అంటే దేశాన్ని పరిపాలించే వాళ్ళకి ఎవరికి రాదంటే ప్రజలకు ఎవరికి వస్తుంది అనేది ప్రశ్న. ఈ దేశ హోంశాఖ మంత్రి మనందరినీ సంస్కృతం నేర్చుకోమని అంటున్నాడు. ఇది భావజాలపరమైన ఒకానొక ప్రారంభం మొదలయ్యింది. ఇవాళ ఈయన సంస్కృతం నేర్చుకోమంటున్నాడు. సరిగ్గా 1835 అంటే 190 సంవత్సరాల కిందట మెకాలే అనేవాడు మనలందరినీ ఇంగ్లీష్ నేర్చుకోమన్నాడు. భావజాల పరంగా మెకాలే ఇదే మాట అన్నాడు. ఇవాళ హోంశాఖ మంత్రి అమిత్ షా గారు ఇదే మాట అంటున్నారు. ఆ రోజు మెకాలే ఇంగ్లీషును ఇంట్రడ్యూస్ చేస్తామంటే చాలా మంది వ్యతిరేకించారు ఇంగ్లీష్ వాళ్ళే. ఇంతమంది వ్యతిరేకిస్తుంటే మీరెందుకు ఇంగ్లీష్ పెట్టాలనుకుంటున్నారని వాళ్ళ సిస్టర్ ఒక లేఖ రాసింది మెకాలే. మెకాలే మినిట్స్ లో ఈ సమాచారం అంతా దొరుకుతుంది మనకి. ఆయన వాళ్ళ సిస్టర్ కి సమాధానం రాశాడు. ఏం రాశాడంటే, నేను భారతీయులకి ఇంగ్లీష్ నేర్పించడానికి ఎందుకు అనుకుంటున్నానంటే, భారతీయులు ఇంగ్లీషు నేర్చుకుంటే వాళ్ళ రక్తం మారదు, వాళ్ళ రంగు మారదు, కానీ ఏం మారుతుందంటే భావజాలం మారుతుంది, ఆలోచన మారుతుంది. ఇంగ్లీషు వచ్చిన వాళ్ళు ఇంగ్లీష్ వాడిలాగా ఆలోచిస్తారు, భారతీయతని మర్చిపోయి ఇంగ్లీష్ వాళ్ళలాగా ఆలోచిస్తారు. మరి ఇంగ్లీష్ వాళ్ళలాగా ఆలోచిస్తే మనకేమిటి లాభం అని అంటే, ఇంగ్లాండ్లో మాంచెస్టర్లో తయారైన కాఫీ పౌడర్ని భారతీయులందరూ అలవాటు చేసుకోవాలి. రామాయణంలో కాఫీ ఉందా? రామాయణంలో టీ ఉందా? రామాయణంలో వైన్ ఉందా? భారతంలో వైన్ ఉందా? ఏమీ లేవు కదా మన కావ్యాల్లో. టీ ఇవాళ ప్రపంచంలో అతిపెద్ద మార్కెట్ ఎక్కడ ఉందంటే భారతదేశంలో ఉంది. మనం అలవాటు చేసుకున్నాం. వాడు టీని తయారు చేస్తే టీని అలవాటు చేసుకున్నాం, కాఫీ తయారు చేస్తే కాఫీని అలవాటు చేసుకున్నాం, సిగరెట్ తయారు చేస్తే సిగరెట్ అలవాటు చేసుకున్నాం, వైన్ తయారు చేస్తే వైన్ అలవాటు చేసుకున్నాం. ఒక మార్కెట్కు సంబంధించిన వస్తువును మనకు అలవాటు చేయడం కోసం నేను భాషని ప్రవేశపెడుతున్నా అన్నాడు మెకాలే. భావజాలం ఏంటి? ఇంగ్లీష్ వాడిలాగా ఆలోచించడం. మీలో చాలా మందికి అనుభవమే, నాకు అనుభవమే. నేను విద్యార్థి సంఘంలో పనిచేస్తున్న రోజుల్లో, నేను లీడర్గా పనిచేస్తున్న రోజుల్లో పిల్లలందరినీ తీసుకొని ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్తాం. వెళ్ళినాక ప్రిన్సిపాలు ఇంగ్లీష్లో మాట్లాడడం మొదలు పెడతాడు. ఆయనకు తెలుగు వచ్చు కానీ ఇంగ్లీష్లో మాట్లాడతాడు. ఎందుకు ఇంగ్లీష్లో మాట్లాడతాడు? మాకు ఇంగ్లీష్ రాదు కనుక. అంటే మా వీణ డామినేట్ చేయడానికి ఒక ఆధిపత్యం తీసుకోవాలి. అంటే language is the one of the dominating factor అంటారు. జేమ్స్ పెట్రాస్ చెప్పిన మాట ఇది. భాష ఆధిపత్యం చెలాయించడానికి ఒక సాధనము అన్నాడు జేమ్స్ పెట్రాస్. అందుకే ఈ సాధనం ఆధిపత్యం చెలాయించాలి, ఆధిపత్యం అనే భావన రావాలి. అందుకే ఇంగ్లీష్ నేర్చుకున్న వాళ్ళు మనలోనే కొద్ది మంది కొద్దిగా భూమికి ఒక 2 ఫీట్ల పైన నిలబడి మాట్లాడతారండి. ఎందుకంటే నీకన్నా నేను ఎక్కువ అని చూపెట్టుకోవాలి. వాడు మాటి మాటికి ఇంగ్లీష్ మాట్లాడతాడు, తెలుగు వచ్చు, ఎందుకు మాట్లాడతారు వీళ్ళు ఇట్లా అండి? అన్ని చట్టసభల్లో, మీరు అన్ని రాష్ట్రాల్లో చట్టసభల్లో ఉత్తరాదికి పోతే హిందీలోనే చట్టసభల్లో నడుస్తాయి, ఈవెన్ పార్లమెంట్తో సహా. మీరు తమిళనాడు పోతే తమిళం తప్ప ఇంకొకటి మాట్లాడరు, కన్నడం కర్ణాటక పోతే కన్నడం తప్ప ఇంకొకటి మాట్లాడు. వేరే భాష మాతృభాష అయినా సరే వాడు కన్నడంలో మాట్లాడతారు. అక్కడున్న ముస్లింలు కూడా కన్నడలో మాట్లాడతారు. కానీ మన చట్టసభల్లో, 2 తెలుగు రాష్ట్రాలు ఉన్న చట్టసభల్లో, ఇక్కడ మొన్న ఒక ఆయన మినిస్టర్ సీతక్క గారికి నా ఉర్దూ రాదు, నా ఇంగ్లీషు రాదు అన్నాడు. ఎంత ధైర్యం అండి! ఒక తెలుగు మాతృభాష కలిగిన ఒక మినిస్టర్ను పట్టుకొని ఒక ఉర్దూ మాతృభాష కలిగినటువంటి ఒక సభ్యుడు, శాసనసభ్యుడు ఏమన్నాడు ఆయన? సీతక్కకి ఉర్దూ రాదు, ఇంగ్లీష్ రాదు. ఉర్దూ ఇంగ్లీష్ రాకపోతే పడవలసింది ఏం రాదు. సీతక్కకి తెలుగు రాకపోతే కదా బాధపడాలి. సీతక్కకి తెలుగు వచ్చు, అద్భుతంగా మాట్లాడగలిగిన వక్త ఆమె. నిజానికి ఆమె ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు ముఖ్యమంత్రికి రానన్ని చప్పట్లు ఎల్బీ స్టేడియంలో సీతక్కకు వచ్చాయి. అంటే అంత ప్రామినెంట్ లీడర్ ఆమె. అట్లాంటి ఆమెను పట్టుకొని ఇట్లా మాట్లాడు, అదే తమిళనాడులో మాట్లాడితే ఊరుకుంటారండి? అంటే మన తెలుగు నేల మీద బ్రిటిష్ వాడు నేర్పిన ఆధిపత్య భావజాలం ఉంది కదా, అది కొందరము ఇంకా పోషిస్తూ ఉన్నారు. అందుకే భాషకి మార్కెట్ లక్షణం, భాషకి భావజాల లక్షణం ఉన్నట్లు ఇవాళ ఒక రకమైన భావజాలాన్ని భారతదేశంలో వ్యాపింపజేయడానికి ప్రయత్నం జరుగుతుంది. ఆ ప్రయత్నంలో భాగంగానే సంస్కృతం వస్తూ ఉంది. అదేవిధంగా మార్కెట్ భావజాలంలో భాగంగా మీరు చూడండి, తెలుగుకు ప్రమాదం ఉందా లేదంటే సింపుల్గా తెలుగుకు ప్రమాదం ఉందని నేను చెప్పగలను. నేను భాషా శాస్త్రవేత్తను కాదు, నా ఏరియా క్రిటిసిజం, నా ఏరియా కవిత్వం. కానీ భాషా శాస్త్రం వచ్చిన వాళ్ళు కూడా చెప్తున్నది, ఉమామహేశ్వరరావు లాంటి వాళ్ళు చెప్తున్నది ఏమిటంటే అతిపెద్ద ప్రమాదం ఉంది. ఎందుకంటే ఇవాళ గ్రామాల్లోకి వెళితే చదువుకోని ఒక నిరక్షరాస్యుడైన ఒక మనిషి దగ్గరికి వెళితే ఒక 10 ఆంగ్ల పదాలు అతి మామూలుగా మాట్లాడతారు. సెల్ ఫోన్ అనే ఒక వస్తువు తన జేబులోకి వచ్చింది, తన చేతిలోకి వచ్చింది. ఈ సెల్ ఫోన్ చుట్టూ సిమ్ కార్డు వచ్చింది, ఛార్జర్ వచ్చింది, బ్యాటరీ వచ్చింది, రీఛార్జ్ వచ్చింది, సిగ్నల్ వచ్చింది. 5 పదాలు వచ్చాయి సెల్ ఫోన్ చుట్టూ. సెల్ ఫోన్తో 6వ పదం. ఈ 6 పదాలు తెలుగు రావటం ఇంగ్లీష్ రావటం సంబంధం లేదండి. ఈ 6 పదాలు మాట్లాడేస్తున్నారు. అంటే ఒక వస్తువు రాగానే వస్తువుతో పాటు భాష కూడా ప్రవేశిస్తుంది. అంటే ఆంగ్ల భాష ప్రవేశించింది. ఇంకొక 30-40 సంవత్సరాల తర్వాత ఆంగ్లానికి సంబంధించిన పదాలే మన చుట్టూ వచ్చేస్తాయి. ఇప్పుడు పుట్టబోయే పిల్లలు ఎవరు తెలుగు మాట్లాడే పరిస్థితి ఉండదు. ఇది తెలుగు భాషకి ప్రమాదం. మాట్లాడినంత మాత్రాన తెలుగు చనిపోతుందంటే ఖచ్చితంగా చనిపోతుంది. ప్రభుత్వం ఆలోచించవలసింది తప్పనిసరిగా శిక్షణ ఎక్కడి నుంచి మొదలు కావాలంటే ఎల్కేజీ, యూకేజీ 1వ తరగతి నుంచి తెలుగు భాష శిక్షణ మొదలు కావాలి. లేకపోతే రానున్న కాలంలో అక్షరాలు రాసే వాళ్ళు కూడా మనకు దొరకరు. ఫెయిల్ అవుతారు, చాలా మంది ఫెయిల్ అవుతారు. ఈ 10,000 మంది ఫెయిల్ అవ్వటం అని అంటే ఇది నిజంగా తెలుగు సాహిత్యానికి, తెలుగు భాషకి ఒక విషాదం. ఈ స్థితికి వచ్చాము, అందుకే ప్రమాదంలో ఉన్నాము. ఈ ప్రమాదంలో ఉన్నప్పుడు 12 సంవత్సరాల వార్షికోత్సవాన్ని తెలుగు భాషా చైతన్య సమితి జరుపుకుంటున్నది ఒక ప్రమాద సందర్భంలో. ప్రమాద సందర్భంలో జరుపుకుంటుందంటే తన బాధ్యత చాలా పెరిగింది అని అర్థం. తెలుగు భాష ఎలక్షన్ ఎజెండా కావాలి. మీరు కర్ణాటకలో ఏముంటుందంటే ప్రతి సంవత్సరం కర్ణాటక భాషని మేము పరిరక్షిస్తాం, ఎలక్షన్ ఎజెండా ఉంటుంది. తమిళనాడులో తమిళ భాషని మేము పరిరక్షిస్తాం, ఎలక్షన్ ఎజెండా ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నడైనా తెలుగు భాషని మేము పరిరక్షిస్తామనే ఎజెండా ఏ పార్టీకైనా ఉందండి? లేదు. మన దగ్గర పొలిటికల్ ఎజెండాగా మార్చాలి మనం. ఆ పొలిటికల్ ఎజెండాగా మార్చినప్పుడు మాత్రమే ప్రభుత్వాలు ఒక నిర్ణయాన్ని అధికారంలోకి వచ్చినాక తీసుకుంటాయి. అప్పుడు మాత్రమే చాలా మంది పిల్లలు తెలుగు చదువుకున్న వాళ్ళకి ఉపాధి లభిస్తుంది. కార్పొరేట్ కళాశాలలో సంస్కృతం బోధిస్తున్న వాళ్ళు 2 నెలలు 3 నెలలు సంస్కృతం బోధించి అయిపోయింది అనిపిస్తున్నారు. తెలుగులో పిహెచ్డి చేసిన పిల్లలు నిరుద్యోగులుగా రోడ్ల మీద ఉంటున్నారు, ఉపాధి దొరకటం లేదు. ప్రభుత్వం రిక్రూట్మెంట్ తక్కువగా ఉంటుంది, ప్రైవేట్ కాలేజీలు ఎక్కువగా ఉంటాయి. ప్రైవేట్ కాలేజీలో తెలుగు లేదు. రేపు మీరు కవిత్వం చదవాలంటే, మీ కవిత్వం వినాలంటే వినేవాడు ఉండాలి, చదివేవాడు ఉండాలి, రాసేవాడు ఉండాలి. ఉండాలంటే భాష వ్యవస్థలు ఉండాలి. భాష వ్యవస్థలు ఉండాలంటే భాష బతకాలి. భాషని బతికించడం కోసం తప్పనిసరిగా మనం సమాజంలో ఒక ఎజెండాను చేయాలి. తమిళంలో అది ఎజెండా అయింది, కర్ణాటకలో అది ఎజెండా అయింది, మలయాళంలో ఎజెండా అయింది. మీరు చూడండి, తమిళం వాళ్ళు సినిమా తీస్తే ఆ సినిమా తమిళనాడులో అది దేశవ్యాప్తంగా విడుదలైనా సరే ఆ సినిమా పేరు తమిళనాడులో తమిళం భాషలోనే ఉంటుంది. కానీ అది మన దగ్గరకు వచ్చేసరికి ఇక్కడ ఉన్న పదాలు పెడతారు, వేరే రాష్ట్రంలోకి ఎక్కడ వెళితే అక్కడి పదాలు పెడతారు. మరి తెలుగు సినిమాలకి తెలుగు టైటిల్స్ ఎంతమంది పెడతారండి? మనం అందరం తెలుగు చూస్తున్నాం. ఆ మధ్యన ఒక పెద్ద సినిమా, హిట్ అయిన సినిమా మనం అందరం చూసాం, రోబో సినిమా ఉందండి. మీరు రోబో సినిమా మీరు గూగుల్లో సెర్చ్ చేసి చూడండి, తమిళనాడులో కర్ణాటకలో ఏ పేరుతో రిలీజ్ అయిందో చూడండి. అక్కడ లోకల్ భాష పేరు ఉంటుంది దానికి, ఇక్కడికి వచ్చేసరికి ఇంగ్లీష్ పేరు ఉంది. అంటే సినిమా టైటిల్స్ని మొదలు పెడితే అన్నీ ఇదే పరిస్థితి ఉంటుంది. భాషని రక్షిస్తే ఏమొస్తుంది అంటే సంస్కృతి రక్షించబడుతుంది, జీవితం రక్షించబడుతుంది. అమ్మ భాష, అమ్మ అక్షరం అమ్మ వంటిది, అది లాలిస్తుంది, అది పాలిస్తుంది. అమ్మ ఒడి లాంటి అక్షరాన్ని రక్షించుకోవటం మన బాధ్యత. ఆ భాషలో ఉపాధి పొందిన వాళ్ళుగా, ఆ భాషలో కవిత్వం రాస్తున్న వాళ్ళుగా, ఆ భాష జీవితాన్ని జీవితంగా జీవిస్తున్న వాళ్ళగా మనందరి బాధ్యతగా భావిస్తూ నన్ను ఇక్కడికి పిలిచి ఈ మాటలు మీతో పంచుకునే అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.